సామాన్య మధ్యతరగతి ప్రజలపై ధరల భారం దించుతూ జీఎస్టీ మండలి కీలక నిర్ణయాలు. ఇకపై 5, 18 స్లాబులు మాత్రమే ఉంటాయన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. ఈ నెల 22 నుంచి అమల్లోకి రానున్న కొత్త మార్పులు. జీఎస్టీ సంస్కరణలతో నిత్యావసరాలు, పాల ఉత్పత్తులు, ఆహార పదార్థాలపై తగ్గనున్న భారం. పాన్ మసాలా, సిగరెట్లపై 40% జీఎస్టీ. జీఎస్టీ మండలి సంస్కరణలను స్వాగతించిన ప్రధాని మోదీ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతాయని ఆశాభావం. చిరు వ్యాపారులకు మరింత ప్రయోజనం చేకూరుతుందని వెల్లడి. నేడు కామారెడ్డిలో పర్యటించనున్న సీఎం రేవంత్ రెడ్డి, వరద బాధితులను పరామర్శించనున్న ముఖ్యమంత్రి, వర్షాల వల్ల కలిగిన నష్టంపై కలెక్టరేట్లో సమీక్ష. బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి కల్వకుంట్ల కవిత రాజీనామా. హరీష్ రావు, సంతోష్ రావు, సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు. కల్వకుంట్ల కుటుంబ గొడవల్లోకి తనను లాగొద్దన్న ముఖ్యమంత్రి. హైదరాబాద్లో ఎల్లుండి వినాయక నిమజ్జనానికి విస్తృత ఏర్పాట్లు. నగరంలో 74 చెరువులు, కుంటలను సిద్ధం చేసిన జీహెచ్ఎంసీ. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం. తెలంగాణకు 4 రోజుల భారీ వర్ష సూచన. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.